కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ఊటూర్ గ్రామానికి చెందిన యువకుడు సంగేం రాజు గత వారం రోజులుగా అదృశ్యమై కలకలం రేపుతున్నాడు. రాజు తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటన వెలుగులోకి వచ్చింది. గతంలో తండ్రి నాగయ్య అనుమానాస్పదంగా మృతి చెందిన నేపథ్యంలో ఇప్పుడు కొడుకు కనిపించకపోవడం అనుమానాలకు తావిస్తోంది. జనవరి మూడున హైదరాబాద్ నుంచి స్వగ్రామానికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరిన రాజు సెల్ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. హత్య, ఆత్మహత్య అనే కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. యువకుడి ఆచూకీ లభిస్తేనే నిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. యువకుని ఫోన్ లొకేషన్ చూడగా వేగురుపల్లి బావి వద్ద చూపిస్తుంది. యువకుని ఆచూకీ కోసం వేగురుపల్లి వ్యవసాయ బావి వద్ద సుమారు నాలుగు గంటల నుంచి ఫైర్ సిబ్బంది, స్థానిక సీఐ వెతుకుతున్నారు.
యూనిఫామ్ ఒకరు వెనకటు పంపి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మీరు సివిల్ తీసుకొని పోయి రెండు రూట్లలో పోయి ఆ బండి మళ్ళీ వాపస్ తీసుకుని.
అటు ఇటు వస్తలేదా? ఐదు రోజులు వారం నుంచి ఎట్లుంటుంది
అలా మనిషి ఉన్నాడా చచ్చి పడ్డా తెలియదు.
మనుషులు
ఇప్పుడు వాసన వస్తుంది.
బా.